జనవరి 15వ తేదీలోపు మీనరాశి వారికి 3 చోట్ల నుండి ధనలాభం, మీకు సిరుల వర్షం కురవబోతుంది. ఈ స్త్రీ విషయంలో జాగ్రత్త. జనవరి 15వ తేదీలోపు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను కిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 8185066725. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోందో క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి చెందిన వారికి ఈ సమయం చక్కటి ఆలోచనలతో ముందుకు సాగండి. కొన్నాళ్ళుగా ఇబ్బంది పడుతున్న ఒక సమస్యకు చక్కటి పరిష్కారం లభిస్తుంది. కుటుంబంలో చిన్నపాటి సమస్యలు కలిగే ఆస్కారం కనిపిస్తుంది. కనుక జాగ్రత్తగా ఉండాలి. శ్రీ గణపతి ఆరాధన శుభప్రదం. గ్రహబలం తక్కువగా ఉంది. ఆత్మవిశ్వాసంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు మీకు విజయాన్ని చేకూరుస్తాయి. ఉద్యోగంలో మీరు చేపట్టిన పనులకు గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించాలి. వ్యాపారంలో నూతన అవకాశాలు అన్వేషించండి. ఆధ్యాత్మిక ధ్యానం మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకుంటే మేలు జరుగుతుంది. అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. వీరికి ఈ సమయంలో అంతా కూడా మేలు జరుగుతుంది. వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితంలో కూడా వీరికి అంతా కూడా శుభప్రదమైన మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. జనవరి 15వ తేదీ లోపుగా మీనరాశి వారి జీవితం అయితే పూర్తిగా మారబోతోంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూల ఫలితాలు లభిస్తాయి. వీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది వీరి జీవితంలో మీకు లభిస్తుంది.
ఈ రాశి వారికి ఈ సమయం మీరు చేసే పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. ప్రథమార్థంలో వృత్తిపరంగా మీరు చాలా మంచి గుర్తింపు కూడా పొందుతారు. మీరు అనుకున్న విధంగా పదోన్నతి లేదా పదవిలో మార్పులు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా చాలా కాలంగా పూర్తి కాకుండా ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేయగలుగుతారు. మీ సహోద్యోగుల సహకారం కూడా మీకు ఈ సమయంలో లభిస్తుంది. అంతేకాకుండా మీ మేనేజర్ లేదా పై అధికారుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మీ ప్రతిభను మెరుగుపరుచుకునేందుకు మంచి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇది మీ కెరియర్లో మెరుగుదలకు దారితీస్తుంది. ద్వితీయార్థం మీరు ఆర్థికంగా కూడా లాభపడతారు. కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి సమయం అనుకూల ఫలితం లభిస్తుంది. ఈ నెల ప్రథమార్థం ఉద్యోగరీత్యా ప్రయాణాలు కూడా చేసే అవకాశం కూడా ఉంటుంది. మీకు ఈ సమయం ఆర్థికంగా సాధారణ స్థాయిలో ఉంటుంది. ఆదాయం మంచి స్థాయిలో ఉన్నప్పటికీ ఖర్చులు అధికంగా ఉండడం చేత పొదుపు చేయడం కొంచెం కష్టమే అవుతుంది. అనవసర వాగ్దానాలు చేయకుండా ఉండడం మేలు. ఎందుకంటే అవి భవిష్యత్తులో సంబంధాల్లో సమస్యలను కూడా కలిగించవచ్చు. కనుక ఖర్చులను మీరు ముందుగా నియంత్రించుకోవడం ద్వారా అనేకమైనటువంటి ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవచ్చు. ద్వితీయార్థం ఖర్చులు తగ్గడం వలన మీ డబ్బు కూడా పొదుపు చేయగలుగుతారు. మరియు గతంలో చేసిన అప్పులు కానీ తీసుకున్న లోన్లు కానీ మీరు ఈ సమయం తిరిగి చెల్లించగలుగుతారు. ఈ సమయంలో కొత్తగా పెట్టుబడి పెట్టాలి అని అనుకునే వారికి ద్వితీయార్థం అయితే అనుకూలంగా ఉంటుంది. కుటుంబ జీవితం కూడా చాలా సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థంలో పిల్లల ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అయితే అవసరం. జీవిత భాగస్వామితో సంబంధం సాధారణంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో గడిపే సమయం చాలా ఆనందాన్ని కూడా తెస్తుంది. మీరు ఈ నెల మీ కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రకు వెళ్ళడం కానీ లేదా శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మీరు చేసే పనులలో మీకు కుటుంబ సభ్యుల సహకారం మీకు చాలా విజయాలని అందిస్తుంది. ద్వితీయార్థంలో కుజుని గోచారం చక్కగా అనుకూలంగా ఉండకపోవడం చేత మీకు ఈ సమయంలో కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపించడం కానీ ఆవేశం కారణంగా గొడవలు ఏర్పడడం కానీ కూడా జరగవచ్చు. అయితే సూర్యుని గోచారం అనుకూలంగా ఉండడం చేత ఈ సమస్య తొందరలో పరిష్కారం అవుతుంది. ఈ నెల ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉంటుంది. పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా ఉండవు. గతంలో ఆరోగ్య సమస్యలతో బాధపడిన వారు ఈ సమయం మెరుగుదల కూడా చూస్తారు. సాధారణ ఆరోగ్య నిబంధనలు పాటించడం వలన ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఈ నెల చివరి వారం గుండె, ఊపిరితిత్తులు లేదా రక్తానికి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కొంచెం ఇబ్బందులు పెట్టే అవకాశం కూడా ఉంటాయి. అయితే సూర్యుని గోచారం అనుకూలంగా ఉండడంతో ఈ సమస్యలు అన్నీ కూడా తొందరగా పరిష్కారం అవుతాయి. ఆవేశానికి లోను కాకుండా ఉండడం మరియు వీలైనంత వరకు ప్రాణాయామం లాంటి పద్ధతులు పాటించడం వలన ఆరోగ్య సమస్యలు ఇబ్బందులు పెట్టకుండా ఉంటాయి. వ్యాపారస్తులకు కూడా ఈ సమయం చాలా వృద్ధిని సూచిస్తుంది. వ్యాపారంలో పురోగతి కూడా కనిపిస్తుంది. అయితే ఆర్థికంగా పెట్టుబడులు మంచి ఆదాయాన్ని మించి ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. పెట్టుబడుల విషయంలో ఆలోచించి ముందుకు సాగడం అవసరం. ద్వితీయార్థం ఆదాయం పెరిగినప్పటికీ మీ యొక్క వ్యాపార సంస్థలకు సంబంధించి భవనాలకు లేదా వాహనాలకు మరమ్మతులు చేయాల్సి రావడం, దాని కారణంగా డబ్బు ఖర్చు అధికం అవ్వడం కూడా జరుగుతుంది. వ్యాపారం గురించి ఎక్కువ సమయం మీరు కేటాయించకపోవడం కూడా జరగవచ్చు. ముఖ్యంగా చివరి వారంలో వ్యాపార పరంగా కొన్ని ఆటంకాలు అయితే ఏర్పడే అవకాశం అయితే వీరి జీవితంలో అధికంగానే ఉంటుంది.
జనవరి నెల 2025 ఈ విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే వీరి పరిస్థితి ఈ నెల అత్యంత అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. బుధగ్రహ సంచారం వీరి విద్యలో విజయాన్ని అందిస్తుంది. చదువు పైన ఆసక్తి పెరుగుతుంది మరియు పరీక్షల్లో మంచి ఫలితాలు కూడా మీరు సాధించగలుగుతారు. కొత్త విషయాలపైన అవగాహన పెంచుకోవడానికి ఇది ఉత్తమ సమయము. ఈ నెల చివరి వారంలో కుజుని గోచారం అనుకూలంగా ఉండకపోవడం చేత చదువు విషయంలో ఆటంకాలు ఏర్పడడం కానీ కారణంగా ఏకాగ్రత తగ్గడం కానీ జరగవచ్చు. ఈ సమయంలో ఆవేశానికి లోను కాకుండా ప్రశాంతంగా ఉండడం వలన చదువులో ఆటంకాలు కలగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవచ్చు. చూశారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదము, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. మీనరాశి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు స్వసిద్ధంగా చాలా మంచివారనే చెప్పాలి. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదు అని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి చాలా ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణము. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.